kesamudram వ్యవసాయ మార్కెట్లో మోసం జరుగుతోంది. అది పత్తిలో. అంటే రైతులను మోసం చేస్తున్న ఇక్కడ ఒక రేట్ వేస్తారు, తర్వాత తనకు అనుకూలంగా తనకు నచ్చిన రేట్ వేస్తారు. రైతుకు భయాన్ని, ఒక ఆందోళనని క్రియేట్ చేస్తాడు. ఏ రూపాయి పెట్టకుండా 1 లక్ష రూపాయలు ఆ లాభాన్ని పొందుతాడు. దీనిపైన మనతో మాట్లాడడానికి kesamudram వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి గారు. సార్ చెప్పండి, మీ నోటీస్కి వచ్చిందా? ప్రతి రైతును కూడా ఇక్కడ కొనుగోలు ఒక రేటు ఫిక్స్ చేస్తారు, 7,500తో ఇక్కడ రేట్ అయిపోతుంది, హై రేటు పడుతుంది, వివిధ రూపాల్లో రేటు పడుతుంది. ఎక్కడైతే ఏ వ్యాపారస్తుడు ట్రేడింగ్ కంపెనీ కొనుగోలు చేసుకునే సమయం, ఆయన దిగుమతి సమయం చేసుకునే సమయంలో రైతులను వాంటెడ్గా బ్లాక్మెయిల్ చేసి ప్రతి కింటాకు 300 రూపాయల నుంచి 400 రూపాయలు తగ్గిస్తున్నారు. మీ నోటీస్కి వచ్చిందా? దీనిపైన ఎన్ని చర్యలు తీసుకుంటున్నారు?
విడిపత్తి మార్కెట్ యార్డుకు తీసుకొని రావడం జరుగుతుంది. గతంలో మార్కెట్ యార్డుకు కేవలము బస్తాల ద్వారా మాత్రమే తీసుకురావాలని అన్నారు. గతంలో ఉన్నటువంటి చైర్మన్ రైతులకి బస్తాల పైసలు ఇవన్నీ ఇబ్బంది అవుతుంది, తీసుకురావడం ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి విడిపత్తి వాహనాల ద్వారా తీసుకురావాలని చెప్పేసి తీర్మానం చేసి మార్కెట్కి రైతులు తీసుకురావడం జరుగుతుంది. అట్లా తీసుకొచ్చిన క్రమంలో గత 3 రోజుల నుండి మాకు కొంతమంది రైతులు సమస్యలను వివరించడం జరిగింది. వెంటనే మా సూపర్వైజర్ గారిని పంపించి సమస్యను పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా వ్యాపారస్తుల నుండి వాళ్ళు ఏమంటున్నారు అని అంటే, పత్తి తీసుకువచ్చేటప్పుడు పైన ఒక రకమైన క్వాలిటీ తీసుకొస్తున్నారు, మేము ఆ క్వాలిటీని మాత్రమే చూసి మేము ధర నిర్ణయించడం జరుగుతుంది. తీరా మధ్యలోకి పోగానే ఫస్ట్ పికింగ్ కౌడి ఉన్నటువంటి పత్తిని తీసుకురావడం జరుగుతుందని చెప్పి చెప్పారు. ఈరోజు ఉదయం వ్యాపారస్తులతో చర్చ జరిపి, అట్లా కాదు, మీరు ఏది ఉన్నా కానీ ఇక్కడే పట్టా ఇప్పించేసి మొత్తం చూడండి, మళ్ళీ మీరు మార్కెట్ యార్డు దాటిన తర్వాత మీ దిగుమతి ప్రాంతానికి వెళ్ళగానే రైతులను ఇబ్బంది పెట్టడం, వాళ్ళకి ధరలు తగ్గించడం జరపవద్దని చెప్పేసి కోరడం జరిగింది.
ఇక్కడ ఒక గమ్మత్తైన విషయం ఉంది. ఒక రైతు దగ్గర నుంచి కొనుగోలు చేసిన ట్రేడర్ కంపెనీ అక్కడ తాను సగం దిగుమతి చేసుకుంటాడు. మధ్యలో ట్రాక్టర్ని ఆపుతాడు, ట్రాలీని ఆపుతాడు. నీ పత్తిలో ఈ గుడ్డి పత్తి ఉందని ఆ రైతు ట్రాక్టర్ని బయటికి పంపిస్తాడు. రైతు కనుక ఒకవేళ నా పత్తి నాకేమైనా అడిగితే ఈ దిగుమతి చేసిన పత్తి ఉండుంటుందో వాళ్ళ హమాలీలతో అటు నుంచి మధ్యలో నెట్టిపిచ్చేసి నీ పత్తి నా పత్తి కలిసిపోయిందని కూడా వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేస్తారు. ముందే ఈ రేట్ల తగ్గుదల అనే ఒక బేరం జరగదు. 20 నిమిషాలు రైతుతో ఘర్షణ జరుగుతుంది. 25 నిమిషాల తర్వాత అసలు రంగాన్ని అసలు రూపాన్ని చూపిస్తారు ట్రేడింగ్ కంపెనీ వ్యాపారస్తులు. నిజం ఈ దాదాపుగా సంవత్సర కాలంగా ఇది జరుగుతున్నట్టు మా నోటీస్కి వచ్చింది. 3 రోజులుగా మేము దీని మీద ప్రత్యేకమైన నోటీస్ పెట్టాం. ఆ తర్వాత మీ నోటీస్కి వచ్చింది. వాస్తవం దీంట్లో ఎంత ఉంది? మా దగ్గర మాత్రం దీని మీద కంపల్సరీ జరిగింది. మీకు మీ నోటీస్ కూడా తీసుకొచ్చాం, మీరు కూడా మీ ఆఫీసర్లను పంపించారు.
అయితే ఇటువంటి ప్రాక్టీస్ అన్నది జరుగుతుంది. రైతు తీసుకొచ్చేటువంటి పత్తిలో మధ్యలో ఏమాత్రం కొద్దిగంత ఉన్నా కానీ మేము వ్యాపారస్తుని కోరుతున్నాము, అటువంటి పత్తి ఏదైనా ఉంటే వేరు చేసి మంచి మేలు రకం ఉన్నటువంటి పత్తికి మీరు ఏ ధర అయితే ఈనాం ద్వారా నిర్ణయించినారో ఆ పత్తిని తీసుకోండి. ఒకవేళ చెడుగా ఉన్నటువంటి పత్తిని పక్కకు పెట్టేసేసి దానికి సంబంధించిన రేటును కూడా నిర్ణయించమని చెప్పేసి కోరడం జరుగుతున్నది.
ఇట్లా చాలా కొంతమంది రైతులకు పాపం చదువు రాదు, వాళ్ళకు అవగాహన ఉండదు. వాళ్ళు ఏం చెప్తే లిటరల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నారు కాబట్టి రైతు వేరే మార్గం ఉండదు. సగం అమ్మినాం, మీరైనా రైతైనా ఒక పొజిషన్లో ఉన్నా సగం అమ్మిన తర్వాత పోనీలా అని అంటారు. అంటే ఒక్క రైతు 20 క్వింటాలు అయితే 6,000 రూపాయలు. ప్రతి 10 ట్రాక్టర్లు కొంటే ఒక ట్రేడింగ్ కంపెనీకి దాదాపుగా 50,000 లాభం వస్తుంది, కనీసం ముట్టుకోకుండా. ఇది రైతు నష్టం జరుగుతుంది కదా. దీనికి అసలు ఎలాంటి మార్గం చూపిస్తారు? వీళ్ళపైన అసలు చర్యలు తీసుకోవట్లేదు. సంవత్సర కాలంగా ఈ దందా నడుస్తూనే ఉంది kesamudram market లో.
వాస్తవంగా ఈ మార్కెట్ ఉన్నటువంటి పరిధి మొత్తం మహబూబాబాద్ జిల్లా, ఈ kesamudram market పూర్తిగా గిరిజన ప్రాంతానికి సంబంధించినటువంటిది. మీరు అన్నట్లుగా చాలామంది రైతులు అన్ఎడ్యుకేటెడ్స్ వస్తూ ఉన్నారు. వాళ్ళని మేము ఎడ్యుకేట్ చేయడం కొరకు ప్రతిరోజు మైకు ద్వారా తెలియపరచడం జరుగుతున్నది. ఒకవేళ అటువంటిది ఏదైనా ఉంటే ఫిర్యాదు మా దగ్గరికి రాగానే దాన్ని పరిష్కరించడానికి కృషి చేస్తున్నాము. ఒకవేళ కావాలని రైతుని ఇబ్బంది పెట్టాలనేటటువంటి వ్యాపారస్తుని వెంటనే మేము బ్లాక్ లిస్ట్లో పెట్టడము, రిపీటెడ్గా వాళ్ళు అటువంటి తప్పులు కనుక చేస్తే లైసెన్స్ను రద్దుపరచడానికి కూడా మేము సిఫార్సు చేయడం జరుగుతుంది.
ఎంతకాలంగా మీ ఇష్యూ మీ నోటీస్కి వచ్చింది ఇది?
అంటే మొన్నటి వరకు మనకి CCI కొనుగోలు కేంద్రాలు నడిచినాయి కాబట్టి ఈ పత్తి సీజన్లో మనకి ఎటువంటి సమస్యలు రాలేదు. గత 2-3 రోజుల నుంచి మాత్రం ఇటువంటిది పత్తి పైన ఒక రేటు ఉంటుంది, కింద ఉండేటటువంటి పత్తి ఇంకో తీరుగా ఉంటుంది, మేము ధర తగ్గిస్తున్నాము అని చెప్పేసి రైతులు మాకు ఫిర్యాదులు చేయడం జరుగుతుంది. వెంటనే మేము స్పందించి మా యొక్క సూపర్వైజర్ని పంపించి సమస్యలను పరిష్కరించడం జరుగుతుంది.
24 గంటలు రైతులకు అందుబాటులో ఉండాల్సిన విశ్రాంతి గదిలో కనీస సౌకర్యాలు లేవు. అపరిశుభ్రత వాతావరణం ఉంది. లోపల 10 నిమిషాలు రైతు కూర్చునే పరిస్థితి లేదు. అది 7 గంటలకే సాయంత్రం దాన్ని క్లోజ్ చేస్తున్నారు.
అంటే అన్ సీజన్లో మేము రాత్రిపూట ఇక్కడ ఎవరు రైతులు పండుకునేటటువంటి లేరు కాబట్టి మేము 7 గంటలకి క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు సీజన్ ప్రారంభం అవుతుంది. ఇప్పుడు మేము 24 గంటలు అందులో అందుబాటులో ఉంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సిబ్బంది దాంట్లో ఉన్నటువంటి వసతులు, దానికి రోజు న్యూస్ పేపర్ వస్తుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి దాంట్లో ఫ్యాన్లు, వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులు అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు వేసవికాలం ప్రారంభమైంది కాబట్టి కూలర్ ఏర్పాటు చేసి మంచినీళ్ళ సౌకర్యం కూడా కల్పించడం జరిగింది.
చాలామంది రైతులు మా దృష్టికి ఒక అంశాన్ని తీసుకొచ్చారు. మేమంతా కూడా రాత్రి 11 వరకు ఇక్కడ ఉండాల్సి వస్తుంది. కొన్ని సమయంలో మార్కెట్ లేట్ అవుతుంది. ఒకవేళ మాకు పడుకునే అవకాశాన్ని కూడా కల్పించాలి, దాంట్లో బెడ్స్ కూడా వేయాలి. అక్కడ 24 గంటలు ఒక అధికారిని పెట్టామని, ఆ అధికారులు ఎవరైతే అధికారులు ఉన్నత అధికారులు నోటీస్ తీసుకురండి. అంటే వాటర్ కావచ్చు, బెడ్స్ కావచ్చు, ఈ సౌకర్యం లేకపోవడం వల్ల మేము రోడ్ల పైన ఉండాల్సి వస్తుంది, ఆటోల పైన మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇక్కడ డబ్బులు తీసుకుని పోయడంలో మేము డబ్బులను ఒకవేళ పోగొట్టుకోవాల్సింది కూడా వస్తుంది అనే చాలామంది రైతులు కూడా మా నోటీస్ తీసుకొస్తారు. దీన్ని కల్పిస్తారా ముందేమన్నా?
తప్పకుండా మేము ఇప్పుడు సీజన్ ప్రారంభమవుతుంది. 24 గంటలు అక్కడ అందుబాటులో ఉంచడానికి మేము ఒక వాచ్మెన్ ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా 24 గంటలు అందులో ఉండేటటువంటి రైతులకు ఫ్యాను, మంచినీటి సౌకర్యము ఇవన్నీ అందుబాటులో ఉంటాయి.
చివరిగా చెప్పండి, మీ నోటీస్కి వచ్చింది, మా నోటీస్కి వచ్చింది, అందరి నిఘా ఇప్పుడు ఈ జరుగుతున్న మోసం పైన ఉంది. వాళ్ళకి ఇప్పుడు ఈ సీజన్ కూడా ఎండుకొచ్చింది. పత్తి అమ్మకంకి సంబంధించిన ఒకదానిపైనే మేము మొత్తం కూడా కింది స్థాయిలో ఉన్న అన్ని అంశాలను తీసుకున్నాం, అందరితో మాట్లాడాం, అందరితో మాట్లాడిన తర్వాత మీ దగ్గరికి వచ్చాం. నెక్స్ట్ సీజన్కి ఇది రిపీట్ కాకుండా అధికారిగా మీరు ఏం చేస్తారు, ఏ విధంగా రైతులను చైతన్యం చేస్తారు?
రైతులను చైతన్యం పరచడానికి మేము ముందుగా వార్తాపత్రికల ద్వారా, ప్రతిరోజు మైకు ద్వారా, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మా సిబ్బందికి రైతులను కోరేది ఒకటే, మీరు తీసుకొని వచ్చేటటువంటి మేలు రకం పత్తిని కానీ మీ వ్యవసాయ ఉత్పత్తులను ఆరబెట్టుకొని ఎటువంటి చెత్త చెదారం లేకుండా తీసుకొని వచ్చి ప్రభుత్వం నిర్ణయించిన పంటలకి మద్దతు ధర పొందండి. అదేవిధంగా ఒకవేళ మీరు ఏమైనా గుడ్డి పత్తి కానీ ఏదైనా ఉంటేనే సపరేట్ తీసుకొని రండి. సపరేట్ తీసుకొని వస్తేను దానికి మేలు రకం, దానికి మేలు రేటు కలుగుతుంది. దాని గుడ్డి పత్తికి ఏదైనా ఉంటే దాని ధర తగ్గించి దాని ధర ఎంతైతే ఉందో ఆ రోజు మార్కెట్లో ఆ ధర పొందడానికి మీకు అవకాశం ఉంటుంది. ఆ విధంగా మేము రైతులని ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
Thank you. మా నిఘా కూడా ప్రత్యేకంగా ఉంటుంది. ఆ kesamudram వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి ఏ అంశం నా నోటీస్కి వచ్చినా నెక్స్ట్ ఏదైతే ట్రేడింగ్ కంపెనీలు వ్యాపారస్తులు పెట్టేది బ్లాక్ లిస్టే అని హెచ్చరించారు. ఇది దీనిపైన చర్యలు తీసుకుంటారా లేదా అనేది మాత్రం వేచి చూడాలి.